హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర మాటలకి మను అండ్ ఏంజల్ కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి కోపం వచ్చిందా? మీ కోపం వస్తే నాకెంత, రాకపోతే నాకెంత? అయినా ఇది కాలేజ్ అనుకుంటున్నారా, పార్క్ అనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు మీరు అని అడుగుతారు శైలేంద్ర. ఏయ్, మాటలు మర్యాదగా రాని, ఇంకొక్క మాట వేరేగా మాట్లాడావో అని అంటారు మను. ఏం చేస్తావు? ఆ ఏం చేస్తావు? అయినా నువ్వేం చేయగలవు? నీ గురించి నాకు తెలీదా? అక్రమంగా కాలేజ్లోకి వచ్చావు, కాలేజ్ ఎండీ అయిపోవాలనుకుంటున్నావు, ఇప్పుడేమో నీ లవర్ మరదల్ని ఇక్కడికి తీసుకువచ్చి తనతో పాటు ఎంజాయ్ చేస్తున్నావు అని ఇంకా శైలేంద్ర నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. శైలేంద్ర అని గట్టిగా ఒక అరుపు వినపడుతుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మహేంద్ర ఉంటారు. మహేంద్ర స్పీడ్గా లోపలికి వచ్చి శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కాలేజ్కి కష్టం తెచ్చి పెడితే, కాలేజ్ని అక్రమంగా నువ్వు లాక్కోవాలని చూస్తే డబ్బులు ఇచ్చి సహాయం చేసి కాలేజ్లోకి అడుగు పెట్టాడురా మను. అయినా మనుకి నీకు పోలిక. అసలు కాలేజ్ నీదంటున్నావేంటి? ఆ? కాలేజ్ అనేది అర్హతని బట్టి ఉంటుంది, హక్కుని బట్టి కాదు. అయినా వీళ్ళ గురించి తప్పుగా మాట్లాడడానికి నీకేం హక్కు ఉంది? ఆ? నీకు ఏం హక్కు ఉంది? నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను త్వరలోనే ఏంజెల్కి మనుకి పెళ్లి జరిపిస్తాను అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా ఏంజెల్ మను షాక్ అయిపోతారు. సార్ అని అంటారు మను. నువ్వుండు మను. అవునరా, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లమా? నీకేమైనా ప్రాబ్లమా? లేదు కదా, ఇంక వెళ్ళు, వెళ్ళి పనికొచ్చే పనులు చూసుకో. ఇంకొకసారి మను జోలికి కానీ మళ్ళీ మా జోలికి కానీ వచ్చావో అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు మహేంద్ర. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. వీడికి ఇలా చెప్తేనే బుద్ధొస్తుంది అని చెప్పి ఇంకా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు మహేంద్ర. అమ్మా ఏంజల్, నువ్వు ఫీల్ అయితే సారీ అమ్మా, ఆ టైంలో ఏం చెప్పాలో తెలియక మీ ఇద్దరికీ అని ఇంకా మహేంద్ర అంటారు. సార్ మీరేమీ తప్పుగా చెప్పలేదు సార్, నా మనసులో ఉన్న మాటే చెప్పారు అని అక్కడి నుండి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది ఏంజల్. ఒక్కసారిగా ఇంకా మహేంద్ర అండ్ మను అయితే షాక్ అయిపోతారు. మను అలా చూస్తూ ఉండిపోతారు.
ఇదే ఇలా ఉండగా వసుధార రెడీ అవుతుంది. ఇంకా ఫ్రెష్ అయ్యి అలా బయటికి వచ్చి వసుధార అయితే అంతా చూస్తూ ఉంటుంది చుట్టూ. రిషి సార్ ఈ ఇంట్లో అసలు ఎందుకు ఉంటున్నారు? రిషి సార్ రంగాగా తన ఐడెంటిటీని ఎందుకు మార్చుకున్నారు? ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. కరెక్ట్గా అదే టైంలో ఇంకక్కడికి సరోజ వస్తుందన్నమాట. సరోజ వచ్చి, బావా ఇదిగో నీకోసం టిఫిన్ చేసి తీసుకువచ్చాను తిను అని అంటారు. అబ్బా ఎప్పుడు క్యారేజీలు తీసుకువస్తూ ఉంటావు అని ఇంకా రిషి అయితే అలా క్యారేజ్ ఓపెన్ చేసి టిఫిన్ చేయాలి అనుకుంటాడు. అదే టైంకి వసుధార ఇంకా అక్కడే ఉంటుంది. మేడం గారు మీరు ఎప్పుడు లేచారు, కాఫీ ఏమైనా తాగారా అని అడుగుతారు. లేదు సార్ నేను చేసుకుంటానులేండి అని కిచెన్లోకి వెళ్తుంది వసుధార. ఇంకా అదే టైంకి వసుధార ఆలోచిస్తూ రిషి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్తుంది. రిషి వాళ్ళ నాన్నమ్మేమో ఇంకా అమ్మా నీకేం కావాలో చెప్పు నేను చేసి పెడతాను అని అంటారు. వద్దు బామ్మగారు, నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మీ దగ్గర రిషి సార్ ఎప్పటి నుండి ఉంటున్నారు అని అడుగుతుంది వసుధార. అదేంటమ్మా అదేం ప్రశ్న, నువ్వు మా రంగని రిషి సార్ అనుకుంటున్నావు కదా, మా రంగా చిన్నప్పటి నుండి మా దగ్గరే ఉన్నాడు, వాడు మాతోనే పెరిగాడు అని అంటారు రిషి వాళ్ళ నాన్నమ్మ. చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నారా, ఇదేదో నమ్మశక్యంగా లేదే అని వసుధార ఇంకా అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంకా టిఫిన్ చేసేసాక రిషి అయితే, నానమ్మ నేను బయటకు వెళ్తున్నాను, ఆటో నడపాలి, సరే బాయ్ అని వెళ్ళిపోతూ ఉంటారు. రిషి సార్ అని వెనకాలే వెళ్తుంది వసుధార. ఏంటి మేడం గారు ఏమైనా కావాలా అని అడుగుతాడు రిషి. సార్ నేను కొన్ని కొనుక్కోవాలి కాబట్టి నేను కొంచెం బయటికి రావాలి సార్ అని అంటుంది వసుధార. నిజమే పాపం మేడం గారు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కదా, సరే రండి మేడం గారు బయటకు వెళ్దాం అని ఇంకా రిషి అండ్ వసుధార ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు. అలా ఇంకా వసుధార అండ్ రిషి అయితే బయటికి ట్రావెల్ చేస్తూ ఉంటారు. వసుధార మనసులో అనుకుంటుంది, రిషి సార్ ఒకప్పుడు మీతో ఇలాగే ట్రావెల్ చేసేదాన్ని, కానీ అప్పుడు కారులో చేసేదాన్ని, ఇప్పుడు ఈ ఆటో. అలా ఇంకా రిషి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది వసుధార. మేడం గారు మీరేమీ ఇబ్బంది పడకండి, మీకేం కావాలో నన్ను అడగండి, నేను మీకు కొనిస్తాను అని చెప్పి రిషి ఇంకా వసుధారాకి బయటికి తీసుకువస్తాడు. ఇంకా వసుధారాకి అక్కడే కరెక్ట్గా ఇంకా వాటర్ మిలాన్ షాప్ అయితే కనబడుతుంది. వెంటనే ఇంక వసుధార సార్ ఆపండి సార్ అని అంటుంది. వెంటనే ఆటో ఆపుతాడు రిషి. ఏంటి మేడం గారు అని అడుగుతారు. సార్ చూసారా, అప్పట్లో మనం చాలా తినేవాళ్ళం కదా సార్, ఇలా మనం మిషన్ ఎడ్యుకేషన్ పనిపై అలా వెళ్తున్నప్పుడు మనం సరదాగా ఆగి మనకి కనిపించినవి మనం తింటూ ఉండేవాళ్ళం. రండి సార్ ఇప్పుడు కూడా మనం తిందామని చెప్పి ఇంకా వసుధార రిషిని ఆ వాటర్ మిలాన్ షాప్ దగ్గరికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా రిషి అండ్ వసుధార ఇద్దరు వాటర్ మిలాన్ తింటూ ఉంటారు. అదే టైంలో వసుధార అయితే రిషి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి అదే ప్లేస్కి ఇంకా ఎవరైతే వసుధారాన్ని వెతుకుతున్నారో శైలేంద్రన్ పెట్టించిన రౌడీలు ఇంకా వాళ్ళైతే వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇంకా అంతా అందరినీ అడుగుతూ ఉంటారు, ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా, ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి ఇంకా ఫోటో పట్టుకొని అడుగుతూనే ఉంటారు. రిషి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మేడం గారు అని చెప్పి ఇంకా వెంటనే వసుధారాని రిషి అయితే కవర్ చేసేస్తాడు. ఒక్కసారిగా వసుధార అలా ఇంకా రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా తను వెంటనే రిషి అయితే తన కర్చీఫ్ని తీసి ఒక మాస్క్లా పెట్టుకుంటాడనమాట. ఇంకా మాస్క్లా పెట్టుకొని అలా ఇంకా వసుధారాని ఆటో ఎక్కించేసి అక్కడ కవర్ అనేది క్లోజ్ చేసేస్తాడు. హలో బాబు, ఈ అమ్మాయిని చూసావా అని రిషిని కూడా అడుగుతారు. లేదు అని చెప్తాడు రిషి. రేయ్ ఏంట్రా, ఎక్కడ వెతికినా దొరకటం లేదు, ఒకవేళ ఈ ఇంట్లోనే ఉందా, వేరే ఊరు వెళ్ళిపోయిందేమో అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నా చేతిలో తప్పించుకోలేదు అని ఇంకా వసుధార గురించి వెతుకుతూ ఉంటారు ఆ రౌడీలు. వీళ్ళు ఖచ్చితంగా వసుధారాన్ని ఎప్పుడోకప్పుడు పట్టుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు అని చెప్పి ఇంకా రిషి అయితే వాళ్ళని ఆగమని చెప్తారు. నాకు ఈ అమ్మాయి ఎక్కడుందో తెలుసు అని చెప్తారు. అవునా, మరి ఇందాక ఎందుకు తెలియదని చెప్పావు అని ఇంకా రౌడీలు రిషిని కొట్టడానికి వెళ్తుంటే రిషి రౌడీలని గట్టిగా కొడతాడు. ఒక్కసారిగా వసుధార అయితే అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఇంకా రిషి ఆ రౌడీలతో బాగా ఫైట్ చేసి ఇంకా వాళ్ళకి దొరికిన వాటితో కొడుతూ ఉంటాడనమాట రిషి. రేయ్ అసలు ఎవర్రా నువ్వు అని చెప్పి ఇంకా రౌడీలైతే రిషి ఫేస్ మాస్క్ తీయాలని చూస్తారు. రిషి ఫేస్ మాస్క్ అయితే ఇంకా కర్చీఫ్ అయితే ఊడిపోతుంది. అలా రిషిని చూసి ఒక్కసారిగా ఆ రౌడీలు షాక్ అయిపోతారు. రేయ్ మీరు ఎంతో మంది దగ్గర దెబ్బలు తినుంటారు కానీ ఈ రంగా దెబ్బ ఎలా ఉంటుందో మీకు తెలీదు అని చెప్పి ఇంకా రిషి అయితే వాళ్ళని బాగా కొడుతూ ఉంటాడు. కానీ ఆ రౌడీలు ఒక్కసారిగా రిషిని చూసి షాక్ అయిపోతారు. రేయ్ రిషి సార్ ఏంట్రా ఎక్కడున్నారు, రేయ్ రిషి సార్ మనల్ని చంపేస్తారు, రండ్రా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా రౌడీలైతే పారిపోతారనమాట. ఇంకా రిషి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీళ్ళు కూడా నన్ను రిషి సార్ అనే అంటున్నారేంటి, అంటే నేను రిషి సార్లానే ఉంటానా అని రిషి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వెంటనే వసుధార రిషిని వచ్చి హగ్ చేసుకుంటుంది. నాకు తెలుసు సార్, మీ మనసులో నాపై చాలా ప్రేమ ఉంది, నన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలనే ప్రేమే వాళ్ళని అలా కొట్టేలా చేసింది సార్ అని వసుధార చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మేడం గారు మీరు ఆగండి, వాళ్ళు కూడా నన్ను రిషి సార్ అని అంటున్నారేంటి అని అంటారు రిషి. సార్ ఎందుకంటే మీరు రిషి సారే కాబట్టి అని అంటుంది వసుధార. మేడం గారు మీరేం చెప్తున్నారండి, నేను రంగాని, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, మా నాన్నమ్మ, నా సరోజ, వీళ్ళందరూ నేను రంగా అని చెప్తున్నారు, మీరేమో ఇప్పుడు కొత్తగా వచ్చి నేను రిషి సార్ అని చెప్తున్నారు, అసలు ఏది నమ్మాలి మేడం గారు అని అంటాడు రిషి. సార్ మీకు ఇంకా జ్ఞాపకం రావటం లేదా? మీరు ఇలా కావాలనే నటిస్తున్నారా? నన్ను ఆట పట్టిస్తున్నారా? లేకపోతే మీరు నిజంగా గతం మర్చిపోయారా? నాకేం అర్థం కావట్లేదు సార్ అని అంటుంది వసుధారా. మేడం గారు నేను మీ రిషి సార్ని కాదు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి అని రిషి అయితే ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు. మేడం గారు లేట్ అయింది, రండి ఇంటికి వెళ్దాం అని ఇంకా రిషి ఆటోలో వెళ్ళి కూర్చుంటాడు. సార్ నాకు అర్థమైంది సార్, మీరు ఇదంతా కావాలని చేయటం లేదు, ఇక్కడ ఎవరు లేకపోయినా మీరు ఇలా చెప్తున్నారంటే మీరు ఖచ్చితంగా గతాన్ని మర్చిపోయారు. మీరు రిషి సార్, మీరు ఎంత గొప్పవారు అనే విషయాన్ని మీరు మర్చిపోయారు సార్. కానీ మీకు అన్నీ గుర్తు చేసే బాధ్యత నాది. మీరు ఏం చేస్తే గుర్తుకు వస్తుందో నాకు తెలుసు సార్. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ఐడెంటిటీ ఏంటి, మీ గతం ఏంటి అనేది నేను మీకు గుర్తు చేస్తాను సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార. ఇంకా అలా వసుధార అండ్ రిషి అయితే ఇంటికి రీచ్ అవుతారు. సరోజ చాలా కోపంగా రిషి వైపు చూస్తూ, ఏంటి బావా ఇంత లేట్ అయింది అని అడుగుతుంది. దారిలో చిన్న పని పడిందిలే అందుకే లేట్ అయింది అని అంటాడు రిషి. అయినా తనతో నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి బావా? ఏయ్ అయినా నా బావతో నువ్వెందుకు బయటికి వెళ్ళావు అని అడుగుతారు. చూడు, నేను ఎందుకు బయటికి వెళ్ళాననేది రిషి సర్కి నాకు తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది వసుధార. ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు, అయినా నువ్వు కూడా ఏంటి బావా, తను నేను నీ భర్త అనుకుంటుంది, అలాంటి అమ్మాయితో నువ్వు బయటికి వెళ్ళడం కరెక్టేనా అని అంటుంది సరోజ. అబ్బా ఇప్పుడు ఏమైంది, ఏమీ అవ్వలేదు కదా, మేడం గారు ఏదో కావాలన్నారు బయటికి తీసుకువెళ్ళాను అంతే, నువ్వేది ఎక్కువ ఆలోచించొద్దు వెళ్ళు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రిషి. ఇలాగే చూస్తూ ఉంటే నా బావని ఈ వసుధార దూరం చేసేస్తుంది, తనతో పాటు తీసుకువెళ్ళిపోతుంది. లేదు, ఇలా జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి, బావని నా గుప్పెట్లో పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ వసుధార వైపు జెలస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ. ఇది ఇలా ఉండగా మహేంద్ర అండ్ మను ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మను, నువ్వు ఎందుకని ఇంత ముభావంగా ఉంటున్నావు?
ఏంజల్తో పెళ్లి విషయం నువ్వు ఏం ఆలోచించావు అని అడుగుతారు. సార్ ప్లీజ్, నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం లేదు సార్ అని అంటారు మను. చూడు మను, జీవితంలో ఒక భాగ్యస్వామి అనేది ఎవరికైనా ఇంపార్టెంటే కాబట్టి నువ్వు పెళ్లి చేసుకుంటే అనుపమ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇప్పుడిప్పుడే అనుపమ తన గాయం నుండి బయటికి వస్తుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే తన కళ్ళ ముందు నీ పెళ్లి జరిగితే తను చాలా సంతోషపడుతుంది. నా మాట విను అని అంటారు మహేంద్ర. కానీ సార్ ఆవిడ అని అంటారు. అనుపమ ఏమంటుందనే కదా, నువ్వేమి బాధపడద్దు, భయపడద్దు, అనుపమ సంగతి నేను చూసుకుంటాను, రా ఇంటికి వెళ్దామని చెప్పి మహేంద్ర అండ్ మను ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. అదే టైంకి కరెక్ట్గా అక్కడ ఆల్రెడీ ఏంజెల్ ఉంటుంది. ఏంజెల్ అనుపమతో మాట్లాడి ఉంటుంది. ఇంకా అలా అనుపమ వైపు మను చూస్తూ ఉంటాడు, మను వైపు అనుపమ చూస్తూ ఉంటుంది. ఇంక నువ్వు చెప్పడానికి ఏమీ లేదు, నేను అత్తయ్యతో అంతా చెప్పేశాను అని అంటుంది ఏంజెల్. ఏయ్ అని చెప్పి పాపం సిగ్గుపడుతూ ఉంటాడనమాట మను. అనుపమ, విషయం తెలిసిందే కదా, ఏంజెల్కి మను అంటే ఇష్టం, మనుని నేను ఒప్పించాను, కానీ నువ్వేమంటావోననే మను టెన్షన్ పడుతున్నాడు. నువ్వు ఓకే అంటే మనుకి ఏంజెల్కి మనం పెళ్లి చేద్దాం అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నాదేముంది, వాడికి ఇష్టమైతే నాకేమీ ప్రాబ్లం లేదు, తను నా సొంత అన్నయ్య కూతురు కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ వాడికి ఇష్టమైతే నేను ఎలాంటి అభ్యంతరం చెప్పను అని అంటుంది అనుపమ. ఇంకా ఏంజెల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you అత్తయ్య, thank you అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఖచ్చితంగా వచ్చి ముహూర్తాలు పెట్టించుకోవాలి అని చెప్పి ఇంకా విశ్వంకి కాల్ చేస్తుందనమాట ఏంజెల్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా ఏంజెల్, విశ్వనాథం, మహేంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మా అనుపమ, నాకు ఏంజెల్ జరిగిందంతా చెప్తుంది. తను మనుని ఇష్టపడింది కాబట్టి మనుకు కూడా ఇప్పుడు అభ్యంతరం లేదు కాబట్టి వాళ్ళకి పెళ్లి చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. నా మనవరాలు మనవడి పెళ్లి కాబట్టి ఈ పెళ్లి అంగరంగ వైభవంగా జరగాలి, చాలా గ్రాండ్గా జరగాలి అని విశ్వనాథం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందు ఎంగేజ్మెంట్ వచ్చే ముహూర్తంలోనే జరిపించాలి అని పంతుల్ని కూడా తీసుకువచ్చి ఇంకా ఎంగేజ్మెంట్ ముహూర్తాలు పెట్టించుకుంటారు విశ్వనాథం, మహేంద్ర అండ్ అనుపమ. కానీ మహేంద్ర పాపం మనసులో, అమ్మా వసుధారా ఎక్కడున్నావమ్మా, ఇలాంటి శుభ సమయంలో నువ్వుంటే ఎంతో బాగుండేది. వసుధార, రిషి మీరిద్దరూ ఎక్కడున్నారు? నా గుండె చప్పుడు చెప్తూనే ఉంది మా రిషి ఎక్కడో ఉన్నాడని. కానీ రిషిని నేను ఎలా వెతకగలను? వెళ్ళిపోయిన వసుధారాని నేను ఎలా మళ్ళీ వెనక్కి తీసుకురాగలను? ఖచ్చితంగా వసుధార, రిషి ఇద్దరూ రావాలి రావాలి అని పాపం ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర.
ఇటువైపు అలా ఇంకా అందరి సమక్షంలో మను అండ్ ఏంజల్ ఎంగేజ్మెంట్కి ముహూర్తాన్ని ఫిక్స్ చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.